ఇండియా టుడే సి ఓటర్ సర్వేకి దేశం మొత్తం మీద విశ్వసనీయత ఉంది. ఏదైనా వాళ్ళు ఒక సర్వే చెప్తే హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది. దగ్గరగా అంటే ఏదైతే వాస్తవానికి దగ్గరగా వాళ్ళ యొక్క సర్వేస్ ఉంటాయి అని చెప్పి అందరూ చెప్తుంటారు. దానిలో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లోను telangana లోను ఏ పార్టీకి ఎక్కువ లోక్సభ స్థానాలు వస్తాయి అనే విషయం మీద India Today and C Voter ఒక అద్భుతమైన సర్వేని బయటికి తీసుకొచ్చింది. నిజంగా ఇవి చూసినట్లయితే ఏ పార్టీకి ఓట్ షేర్ ఎంత వస్తుంది, అదేవిధంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే విషయం చాలా నీట్గా వాళ్ళు ప్రజెంట్ చేశారు. దీనికి సంబంధించి మా ఫస్ట్ మనం ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తాం, దాని తర్వాత telangana లో కూడా. తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ అండ్ telangana లో లోక్సభలో లోక్సభ స్థానాలను ఏ పార్టీ ఎక్కువ స్థానాలను గెలుచుకోబోతుంది, వాటికి వచ్చిన ఓట్ పర్సంటేజ్ ఎంత ఇప్పుడు చూద్దాం. మొదటగా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఎంత ఓట్ షేర్ వచ్చింది అనే విషయం మనం ఒకసారి చూద్దాం. బోర్డు మీద మనం చూసినట్లయితే మూడ్ ఆఫ్ the nation పేరుతో India Today C Voter survey జరిపిన సంస్థ, ఆ సంస్థ ఏదైతే జరిపిందో projected vote share Andhra Pradesh, India Today group C Voter. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ పార్టీకి ఓట్ షేర్ ఎంత వచ్చింది, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్స్లో ఏ పార్టీకి ఎంత ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందనేది చాలా క్లియర్గా చెప్పింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎన్డీఏ, ఇండియా కూటమి, ysrcp, టీడీపీ, అదర్స్. మొత్తం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు నేమ్స్ ఇలా ఉండగా ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది లోక్సభ, దాంతోపాటు రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ కూడా వాళ్ళు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఫస్ట్ ఎన్డీఏ ఎన్డీఏ చూసుకుందాము. ఎన్డీఏలో అంటే ఎన్డీఏకి సంబంధించి రెండు వేల పంతొమ్మిది లోక్సభలో ఓన్లీ వన్ పర్సెంట్ ఓట్ మాత్రమే ఎన్డీఏకి ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. దాంతోపాటు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇక్కడ చూసినట్లయితే టూ పర్సెంట్ అంటే two per two percent vote share వచ్చే అవకాశం ఉంది అని చెప్పి మూడ్ ఆఫ్ the nation పేరుతో India Today and C Voter survey చెప్తుంది. అంటే విడివిడిగా ఏదైతే ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి, Y S R C P and T D P and others, అంటే టీడీపీ, జనసేన, బి ఒక ఒకవేళ బీజేపీ, ఈ మూడు ఏమి ఈ మూడు కలవక ముందు చేసిన సర్వే ఇది. కాబట్టి ఎన్డీఏ వన్ పర్సెంట్ రెండు వేల పంతొమ్మిది లోక్సభలో వస్తే ఇప్పుడు టూ పర్సెంట్ వస్తుంది, అంటే వన్ పర్సెంట్ ఓట్ షేర్ పెరిగే అవకాశం ఉందని చెప్తుంది. దాంతోపాటు ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ ప్రధాన పార్టీగా ఉన్న ఇండియా ఇండియా కూటమిలో ఇండియా కూటమికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో వన్ పర్సెంట్ ఇక్కడ కూడా సేమ్ బీజేపీకి ఎలా వచ్చాయో కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రధాన పార్టీగా ఉన్న ఇండియా కూటమి కూడా ఇక్కడ సేమ్ వన్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. దాంతోపాటుగా రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ ఒకసారి చూస్తే three percent three percent vote share వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. అంటే ఇండియా కూటమి యొక్క ఓట్ షేర్ టూ పర్సెంట్ పెరుగుతుందని కూడా చెప్తుంది. దాంతోపాటు ఇప్పుడు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అధికారంలో ఉన్న ysrcp రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో ఏకంగా నలభై తొమ్మిది పర్సెంట్ ఓట్ షేర్తో వాళ్ళు ఓట్ షేర్ని సాధించారు. YSR Congress party, Y S Jaganmohan Reddy గారి ఆధ్వర్యంలో నడుస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై తొమ్మిది పర్సెంట్ అయితే ఇప్పుడు అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ ఒకసారి చూసినట్లయితే ఫార్టీ వన్ పర్సెంట్, ఏకంగా ఎయిట్ పర్సెంట్ లాస్ అవుతుంది అని చెప్తున్నారు. ఎయిట్ పర్సెంట్ ఓట్ షేర్ను లాస్ అయ్యే అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని India Today and C Voter survey చెప్తుంది. దాంతోపాటు నెక్స్ట్ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ తెచ్చుకున్నారు. ఇక్కడ వీళ్ళు నలభై శాతం ఓట్ షేర్ తెచ్చుకున్నారు టీడీపీ పార్టీ. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఒక్కసారి ప్రొజెక్షన్ మనం చూసుకుంటే forty five percent vote share, అంటే ఫైవ్ పర్సెంట్ ఓట్ షేర్ టీడీపీకి పెరుగుతుంది. Five percent vote share T D P పెరుగుతుందని చెప్తుంది India Today and C Voter survey. టోటల్గా అంటే ఇక్కడ చూస్తే ysrcp కి ఎయిట్ పర్సెంట్ తగ్గింది, టీడీపీకి ఫైవ్ పర్సెంట్ పెరిగింది. దాంతోపాటు అదర్స్ ఎవరైతే ఉన్నారో సేమ్ ఇక్కడ అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళు అదర్స్ నైన్ పర్సెంట్ వచ్చే పోయినసారి ఓట్ షేరు, ఇప్పుడు వాళ్ళకి సేమ్ అదే పర్సంటేజ్ నైన్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తుంది. ఈ అదర్స్లో బీజేపీ ఉంది, దాంతోపాటు జనసేన, లేకపోతే ఒకవేళ లెఫ్ట్ పార్టీలు ఏదైతే ఉన్నాయో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే టోటల్గా అదర్స్కి రెండు వేల పంతొమ్మిది లోక్సభలో నైన్ పర్సెంట్ వచ్చింది, ఇక్కడ కూడా నైన్ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి India Today group and C voter survey ఇలా చెప్తుంది. ఓట్ షేర్ విషయాన్ని ఇలా ఉండగా అసలు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఆతృత అందరిలో ఉంది. అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ ఇచ్చేసారు projected seats, projected seat share Andhra Pradesh ఇరవై ఐదు. ఇక్కడ టోటల్గా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. దాంట్లో రెండు వేల పంతొమ్మిదిలో ఈ పార్టీలకి ఎన్ని సీట్లు వచ్చాయి, అదేవిధంగా two thousand twenty four projection ఎలా ఉంది అనేది కూడా India Today and C voter survey చెప్పింది. ఫస్ట్ మనం మొదటగా చూసుకుంటే ఎన్డీఏ చూద్దాము. ఎన్డీఏ చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది లోక్సభలో ఎన్డీఏ కూటమికి ఇక్కడ ఒక్క ఎంపీ స్థానం కూడా రాలేదు. సేమ్ రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ దాంట్లో కూడా ఇక్కడ కూడా ఒక్క స్థానం కూడా వచ్చే పరిస్థితి లేదు అని ఇండియా టుడే గ్రూప్ చెప్తుంది. దాంతోపాటు ఇండియా ఇండియా కూటమి ఏదైతే ఉందో ఇండియా కూటమిని మనం తీసుకున్నట్లయితే వాళ్ళకు కూడా రెండు వేల పంతొమ్మిది లోక్సభలో ఇండియా కూటమి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రధాన పార్టీగా ఉన్న ఇండియా కూటమికి ఇక్కడ ఒక్క సీటు కూడా రాలేదు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదని చెప్పి India Today and C voter survey చెప్తుంది. ఇప్పుడు ysrcp, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు ఎంపీ స్థానాలను రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా ఏకంగా ఇరవై ఐదులో ఇరవై స్థానాలు ఉంటే ఇరవై రెండు స్థానాలను గెలుచుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ తీసుకుంటే ఓన్లీ ఎనిమిది స్థానాలు మాత్రమే గెలుచుకోబోతుంది. అంటే ఏకంగా పద్నాలుగు స్థానాలను పద్నాలుగు లోక్సభ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోబోతుంది అని ప్రఖ్యాత India Today group and C voter survey చెప్తుంది. మూడ్ ఆఫ్ the nation పేరుతో వాళ్ళు సర్వే చేశారు. నెక్స్ట్ నెక్స్ట్ టీడీపీ పరిస్థితి ఎలా ఉంది, టీడీపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందనేది కూడా ఇండియా టుడే గ్రూప్ చెప్పింది. టీడీపీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి మూడు స్థానాలు, ఓన్లీ ముచ్చటగా మూడు స్థానాలు వచ్చాయి. ఇప్పుడు టీడీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ ఏకంగా పదిహేడు స్థానాలను గెలుచుకోబోతుంది అని చెప్తుంది India Today and C voter survey. ఇక్కడ చూసినట్లయితే పద్నాలుగు స్థానాలునే గెయిన్ అవుతుంది. పద్నాలుగు స్థానాలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓన్లీ మూడు స్థానాలే వచ్చాయి, ఇప్పుడు పదిహేడు స్థానాలు. అంటే ఒక్కసారి మనం తీసుకున్నట్లయితే ఆ గ్రాఫ్ ఈజీగా కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు స్థానాలను కోల్పోబోతుంది, అంటే ఇరవై రెండు నుంచి ఎనిమిదికి వచ్చేస్తుంది.
టీడీపీ మూడు నుంచి పదిహేడుకి వెళ్తుంది. అంటే టోటల్గా మనం చూసుకున్నట్లయితే పద్నాలుగు స్థానాలు ysrcp కోల్పోతే పద్నాలుగు స్థానాలని టీడీపీ ఎక్కువ తెచ్చుకుంటుంది. టోటల్గా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది లోక్సభ స్థానాలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పదిహేడు లోక్సభ స్థానాలను గెలుచుకోబోతుంది అని చెప్పి ఇండియా టుడే సర్వే చెప్తుంది. దానిలో భాగంగానే మరొక తెలుగు రాష్ట్రమైన telangana లో కూడా పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. telangana విషయానికి వస్తే projected vote share Telangana, projected vote share Telangana, projected vote share Telangana India Today group C voter survey రెండు వేల పంతొమ్మిది లోక్సభ లోక్సభలో వాళ్ళ యొక్క ఓట్ షేర్ ఎంత ఉంది అనేది చెప్తుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రొజెక్షన్ ఎలా ఉంది, ఎంత వచ్చే అవకాశం ఉందని కూడా అవకాశం ఉందని కూడా ఈ సర్వే చెప్తుంది. ఎన్డీఏ, ఇండియా, అదర్స్ ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు ప్రధాన పార్టీలు కాంగ్రెస్ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి ఎంత వస్తుంది, అదేవిధంగా ఇండియా కూటమికి ఎంత వస్తుందని కూడా ఈ ఇండియా టుడే గ్రూప్ చెప్పింది. ఎన్డీఏ కూటమి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ ట్వంటీ పర్సెంట్ అంటే ఇరవై పర్సెంట్ ఓట్ షేర్ని సాధించింది అని చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇరవై ఒక్క పర్సెంట్ అంటే twenty one percent vote share తెచ్చుకుంటుంది. కేవలం ఒకే ఒక్క వన్ పర్సెంట్ ఓట్ షేర్ మాత్రమే పెంచుకుంటుంది అని చెప్పి India Today and C voter survey చెప్తున్నారు. దాంతోపాటు ఇండియా అంటే కాంగ్రెస్ ప్రధాన ప్రధాన పార్టీగా అంటే ముఖ్యమైన పార్టీగా ఉన్న ఇండియా కూటమి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో telangana నుంచి థర్టీ పర్సెంట్ ఓట్ షేర్ ముప్పై పర్సెంట్ ఓట్ షేర్ని వాళ్ళు సాధించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ ఒకసారి చూస్తే forty one percent forty one percent అంటే ముప్పై నుంచి నలభై ఒకటికి వాళ్ళు పెరిగారు. అంటే పదకొండు పర్సెంట్ ఓట్ షేర్ పెరిగింది. పదకొండు పర్సెంట్ ఓట్ షేర్ పెంచుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇండియా టుడే చెప్తుంది. అదర్స్ ఉన్నారు. అదర్స్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే దీంట్లో టీఆర్ఎస్ ఉంది. అది ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే పోయినసారి fifty percent fifty percent vote share వచ్చింది రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో టీఆర్ఎస్ పార్టీకి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ ఒకసారి చూసుకుంటే థర్టీ ఎయిట్ పర్సెంట్ ఓట్ షేర్ని సాధించే అవకాశం ఉంది బీఆర్ఎస్ పార్టీ. అంటే యాభై నుంచి ముప్పై ఎందుకు వచ్చారు, పన్నెండు ట్వెల్వ్ పర్సెంట్ ఓట్ షేర్ని కోల్పోబోతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి India Today group and C voter survey చెప్తుంది. ఇది ఓట్ షేర్ ఒకసారి telangana లో మనం చూసుకుంటే దీంట్లో దీని తర్వాత ఎన్ని సీట్లు సాధించబోతుంది ఏ ఏ పార్టీ అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. telangana లో మొత్తం ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఒకసారి చూసినట్లయితే projected seat share Telangana total seventeen seats ఉన్నాయి ఇక్కడ. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీకి, ఇక్కడ బీజేపీని చూసినట్టయితే రెండు వేల పంతొమ్మిదిలో కేవలం నాలుగు స్థానాలు మాత్రమే బీజేపీకి వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ ఒకసారి చూసినట్టయితే ఇక్కడ మూడు మాత్రమే వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇండియా టుడే గ్రూప్ చెప్తుంది. అంటే ఒక్క ఎంపీ స్థానాన్ని కోల్పోబోతుంది, ఒక ఒక ఎంపీ స్థానాన్ని కోల్పోబోతుంది అని చెప్తుంది. దాంతోపాటు బీజేపీతో పాటు బీజేపీతో పాటు ప్రధాన పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ telangana లో ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి కేవలం మూడు ఎంపీ స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. కట్ చేస్తే టెన్ పది స్థానాలు గెలుచుకుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎంపీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది అని చెప్తుంది. అంటే టోటల్గా ఏడు స్థానాలు వాళ్ళు పెరిగారు, ఏడు స్థానాలను పెంచుకునే అవకాశం ఉందని చెప్తుంది. దాంతోపాటు కాంగ్రెస్ తర్వాత ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో కేవలం తొమ్మిది స్థానాలు తొమ్మిది స్థానాలని వీళ్ళు గెలుచుకున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్ ఒకసారి చూసుకున్నట్లయితే మూడు స్థానాలకు పడిపోబోతుంది బీఆర్ఎస్, అంటే ఆరు స్థానాలని కోల్పోబోతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఇండియా టుడే గ్రూప్ చెప్తుంది. దాంతోపాటు ఎంఐఎం ఉంది. ఎంఐఎం రెండు వేల పంతొమ్మిది లోక్సభలో ఇక్కడ ఒక ఎంపీ స్థానాన్ని గెలుచుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ప్రొజెక్షన్లో కూడా సేమ్ అదే స్థానాన్ని నిలబెట్టుకుంటుంది అని చెప్పి India Today and C voter చెప్తుంది. టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఇది రెండు తెలుగు రాష్ట్రాలలో India Today group and C voter జరిపిన సర్వేలో వాళ్లకు వివిధ పార్టీలకు వచ్చిన ఓట్ షేర్స్, అదేవిధంగా సీట్లు కూడా. టోటల్గా మనం ఒకసారి చూసుకున్నట్లయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్స్లో తెలుగు రాష్ట్రాల నుంచి ఏ ఏ పార్టీ ఎన్ని స్థానాలను గెలుచుకుంటుంది అనేది India Today group and C voter సంస్థ తమ యొక్క సర్వేని విడుదల చేసింది. ఒక్కసారి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి పదిహేడు లోక్సభ స్థానాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది లోక్సభ స్థానాలు వస్తాయని చెప్తుంది. అదేవిధంగా telangana లో ఎక్కడైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉంది, అంటే పది ఎంపీ స్థానాలు గెలుచుకుంటుంది. దానిలో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ మూడు స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు, అదేవిధంగా బీజేపీ కూడా మూడు స్థానాలు గెలుచుకుంటుంది, ఎంఐఎం ఒక్క స్థానం గెలుచుకుంటూ పోతుంది అని చెప్పి India Today and C Voter చెప్ సర్వే చెప్తుంది. టోటల్గా చూస్తే ఇంకా ఎలక్షన్కి టైం ఉంది. బట్ నే మూడ్ ఆఫ్ the nation పేరుతో వాళ్ళు ఈ సర్వే చేశారు. వీళ్ళు నెక్స్ట్ సర్వే కూడా వాళ్ళు చేయబోతున్నారు. నెక్స్ట్ వన్ మంత్ తర్వాత అవ్వచ్చు, లేకపోతే ఇది మూడ్ ఎలా ఉంది, నేషన్ మూడ్ ఎలా ఉందనే పేరుతో కూడా వాళ్ళు సర్వేలతో మళ్ళీ ముందుకు వస్తారు. చూద్దాం ప్రజెంట్ సినారియో ఎలాగ ఉంది, రానున్న కాలంలో ఏ ఏ పార్టీ ఓట్ షేర్ని పెంచుకుంటుందా లేదా తగ్గించుకుంటుందా అనేది చూడాలి. ఎన్ని సీట్లతో ఎవరు ముందుంటారనేది రానున్న కాలంలో చూడాలి.